హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది R V V tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి PhonePe అయితే ప్రతి ఒక్కరు కూడా వాడుతూ ఉంటాం కదా. ప్రతి దానికి మనం ఎక్కడికైనా సరుకులు కొనాలన్నా, లేకపోతే ఏదన్నా ఆన్లైన్లో ఏమైనా పేమెంట్ చేయాలన్నా సరే, లేకపోతే ఎక్కడికి వెళ్ళినా సరే అయితే మనం ఖచ్చితంగా అయితే PhonePe అయితే ఎక్కువగా అయితే వాడుతున్నాం కదా. ఈ మధ్యకాలంలో అయితే బాగా అయితే PhonePe అయితే ట్రాన్సాక్షన్లు అయితే ఎక్కువగా చేస్తున్నాం మనం. అయితే రీసెంట్గా అయితే ఒక ప్రాబ్లం అయితే వస్తుంది PhonePe లో. ఆ ప్రాబ్లం గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ ప్రాబ్లం అయితే ఖచ్చితంగా అయితే మీరు చివరి వరకు అయితే చూడండి ఈ వీడియో, ఎందుకంటే ఆ ప్రాబ్లం అయితే చా ప్రతి ఒక్కరికి అయితే వస్తుంది. అది మీరు సరిగ్గా చూసుకోకపోతే మాత్రం మీ అకౌంట్లో అమౌంట్ అయితే పోయే అవకాశాలు అయితే ఉన్నాయి ఖచ్చితంగా. ఇదైతే గుర్తుపెట్టుకోండి మీరు. ఖచ్చితంగా అయితే మీరు వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఆ ప్రాబ్లం ఏంటంటే మనం బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి. ఆ బ్యాంక్ అకౌంట్ ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మనం ఒక మొబైల్ నెంబర్ లింక్ అయితే చేయాలి కదా మన బ్యాంక్ అకౌంట్కి. ఆ లింక్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనం వాడడం, చాలామంది ఏం చేస్తున్నారంటే వాడడం మానేస్తున్నారు. ఆ వాడడం మానేసినప్పుడు ఏమవుతుందంటే ఆ నెంబర్ ఆల్రెడీ ఆ అకౌంట్కి అయితే లింక్ అయిపోతుంది కదా. లింక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కంపెనీ వాడు ఏం చేస్తాడంటే ఆ నెంబరు ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాత అయితే డియాక్టివేట్ చేసేసి అదే నెంబర్ని అయితే వేరే వాళ్ళకైతే ఇస్తాడు కదా. ఆ వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఆల్రెడీ మనం ఈ ఒక అకౌంట్కి లింక్ అయిపోయి ఉంటుంది కదా అకౌంట్ అకౌంట్ లింక్ అయిపోయిన తర్వాత అప్పుడు సపోజ్ నేను ఉన్నాను అనుకోండి, నేను ఇప్పుడు నేను PhonePe క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నాను. అంతకుముందు నా నా మొబైల్ నెంబర్ వేరే వాళ్ళు వాడారు. ఆ వాడినప్పుడు ఏమవుతుందంటే ఆ ఆ నెంబరు వాళ్ళ అకౌంట్ కూడా లింక్ అయిపోయి ఉండిపోతుంది. ఆ ఉండిపోవడం వల్ల ఏమవుతుందంటే మన PhonePe ఉంటుంది కదా, PhonePe క్రియేట్ చేసుకున్న తర్వాత ఆ PhonePe క్రియేట్ చేసుకున్న తర్వాత మనకు కూడా వాళ్ళ అకౌంట్ అయితే మనకి మన PhonePe లో అయితే చూపించేస్తుంది. ఆ చూపించినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు నేను చెప్పినట్టు చూడండి, ప్రాబ్లం ఏమొస్తుందంటే ఇప్పుడు మనం ప్రైమరీ అకౌంట్ అని చూపి ఉంటుంది కదా, అకౌంట్స్ ఉంటాయి కదా, మన అకౌంట్ ఎన్ని అకౌంట్లు ఉంటాయి అన్ని అకౌంట్లు యాడ్ చేసుకుంటాం మనం. ఆ యాడ్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మన అమౌంట్ వేరే వాళ్ళు ఎవరైనా పంపితే ఆ అమౌంట్ మన ఏ అకౌంట్ పంపాలనుకున్నది మనం అయితే ప్రైమరీ అకౌంట్ అయితే పెట్టుకుంటాం కదా. ఆ పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు వేరే వాళ్ళ అకౌంట్ యాడ్ అయిపోతుంది అన్నాను కదా, ఆ అకౌంట్ మనం చూసుకోకపోతే మన ప్రైమ్ కొంతమంది ఏం చేస్తున్నారంటే తెలియక ఆ ప్రైమరీ అకౌంట్ ఆయన ఆ అకౌంట్ పెట్టేసుకుంటున్నారు. పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే డైరెక్ట్ మీరు వేరే వాళ్ళు ఎవరైనా కొట్టారనుకోండి అమౌంట్ మీకు మీ అకౌంట్లో పడడం మానేసి వేరే వాళ్ళ అకౌంట్కి వెళ్ళిపోతుంది. అది ఇది చాలామందికి అయితే ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, చెక్ బ్యాలెన్స్ ఉంది కదా, అదైతే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నాకైతే రెండు అకౌంట్లు ఉన్నాయి, ఆంధ్ర బ్యాంక్, స్టేట్ బ్యాంక్. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద స్టేట్ సెట్ యూపీఐ పిన్ అని చూడండి, అదైతే నాది కాదు, కానీ వేరే వాళ్ళు ఎవరో అంతకుముందు వాడిన నెంబర్ ఇది, కానీ నాకు చూపిస్తుంది. ఈ ప్రాబ్లం ఎలా వస్తుందంటే పైన చూడండి, ఇక్కడ ఆర్ఎన్ చూడండి, ఆర్ఎన్ క్లి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి మేనేజ్ పేమెంట్ అని ఉంది చూడండి, అదైతే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి యూపీఐ బ్యాంక్ అకౌంట్ అని ఉంది కదా, అదైతే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఆంధ్ర బ్యాంక్, నేను ప్రైమరీ అకౌంట్ ఆంధ్ర బ్యాంక్ పెట్టుకున్నాను. నాకు రెండు అకౌంట్ ఆల్రెడీ ఆంధ్ర బ్యాంక్ ఒకటి, స్టేట్ బ్యాంక్ ఒకటి ఉన్నాయి. వేరే అకౌంట్ ఇంకోటి ఉంది చూడండి, సెవెన్ డబల్ ఫోర్ టూ, నాది ఆ అకౌంట్ నాది కాదు. కొంతమంది అకౌంట్ నెంబర్, అదే అకౌంట్ నెంబర్ చాలామంది తెలియదు కదా, ఇది కూడా మా మనదే అనుకోని వాళ్ళైతే ఈ దీన్ని ఏం చేస్తున్నారంటే ప్రైమరీ అకౌంట్కి పెట్టేసుకుంటున్నారు తెలియక. ఈ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ అమౌంట్ వేరే వాళ్ళు పంపుతారు చూడండి, ఆ అమౌంట్ అయితే డైరెక్ట్ ఈ అకౌంట్ పడిపోతుంది. తీరా చూస్తే అది మన అకౌంట్ కాదు. దానివల్ల అయితే మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి వస్తుంది.
అయితే మనం సపోజ్ మనం ఈ ప్రాబ్లం మనకి వేరే వాళ్ళకి అమౌంట్ వెళ్ళిపోయిందని మనం బ్యాంక్లో కంప్లైంట్ పెట్టినా సరే ఒక వారం రోజులు పది రోజులకి కానీ మన కంప్లైంట్ అయితే రెక్టిఫై అవ్వట్లేదు. ఒకవేళ మన లక్ బాగుంటే అవుతుంది, లేకపోతే మళ్ళీ వాళ్ళు ఏమంటున్నారంటే PhonePe ప్రాబ్లం అది, ఫోన్పేలో మళ్ళీ కంప్లైంట్ పెట్టుకోండి వాళ్ళు అంటున్నారు. వీళ్ళు PhonePe ఫోన్ చేస్తే వీళ్ళేం PhonePe మాకు సంబంధం లేదు, బ్యాంకులో మీరు కంప్లైంట్ పెట్టుకోండి అని వాళ్ళు అంటున్నారు. ఎవరికి వాళ్ళే తప్పించుకుంటున్నారు. దీనివల్ల అయితే మనకి అకౌంట్లో అమౌంట్ అయితే పోయే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మనం సేఫ్గా అయితే ఉండాలి ఖచ్చితంగా. మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీరు అకౌంట్ ఉంది కదా, మన ఎన్ని అకౌంట్లు ఉన్నాయి అని చూసుకొని దాన్ని బట్టి అయితే మీరు ఈ ప్రైమరీ అకౌంట్ ఏది పెట్టుకోవాలో అది పెట్టుకోండి. మీరు మీది కానిది అయితే మీరు అయితే టచ్ చేయకండి అసలు కూడా. టచ్ చేస్తే మాత్రం మన అకౌంట్లో అమౌంట్ అయితే ఖాళీ అయిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి ఖచ్చితంగా. వేరే వాళ్ళు ఎవరు పంపించినా సరే మన అకౌంట్కి అయితే అమౌంట్ అయితే రాదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు ఆ అకౌంట్ తీయాలనుకోండి, మీరు ఏం చేస్తారంటే PhonePe కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది కదా, ఆ కస్టమర్ కేర్ చేసి మీరైతే ఈ ప్రాబ్లం అయితే చెప్పండి. ఇలా మీ నేను ఆల్రెడీ వేరే వేరే అకౌంట్ కూడా నాకు లింక్ అయినట్టు చూపిస్తుంది, మీరు ఆ అకౌంట్ అయితే డియాక్టివేట్ చేయండి అయితే చెప్పండి. అలాగే మీకు కుదిరితే బ్యాంకులో కూడా మీరు ఈ ప్రాబ్లం అయితే చెప్పండి, ఖచ్చితంగా మనకు సాల్వ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఎవరు కూడా ఇటువంటి ప్రాబ్లం ఎవరికైనా వస్తే మాత్రం ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే ఇది ఈ వీడియో అయితే మీరు అందరికీ అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికైతే ఇదైతే ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలామందికి ఈ ప్రాబ్లం అయితే ఉంటుంది నాకు తెలిసి.